Welcome to NHRC Aksharajyothi news channel. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటియుసి పూర్తిగా విఫలం. కార్మికులకు ఎల్లప్పుడూ అండగా ఐఎన్టీయూసీ మాత్రమే అంటున్న minimum wage board chairman Janak Prasad. Soft baseball జాతీయ స్థాయి పోటీలకు సుల్తానాబాద్ ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు సాయి గణేష్, సాత్విక్లు ఎంపిక. కల్వచెర్ల గ్రామానికి చెందిన నేత్రదాత కాశెట్టి రాజేశ్వరి కుటుంబాన్ని అభినందించి జ్ఞాపికను అందించిన సదాశయ ఫౌండేషన్ అధ్యక్షులు సాన రామకృష్ణారెడ్డి, కార్యదర్శి లింగమూర్తి, గంట వెంకటరమణారెడ్డి. వేములవాడ బద్దిపోచమ్మకు బోనాలతో బారులు తీరిన భక్తులు. కరీంనగర్ జిల్లా చామనపల్లి ప్రభుత్వ పాఠశాలలో విమెన్ డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ సౌజన్యంతో స్వచ్ఛమైన నీటి ప్లాంట్ ఏర్పాటు. మెడికల్ సీటు సాధించిన మహాలక్ష్మిని సన్మానించి ప్రోత్సాహకరంగా 5,000 బహుమతిగా అందించిన నలువాల ప్రకాష్, బండారి నరేందర్లు. రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మిగిలిన సీట్ల భర్తీ కౌన్సిలింగ్ను పరిశీలించిన ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి తోలెం మమత. క్రీడాకారులకు వసతుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి. జిల్లా పంచాయతీ అధికారి అనుష. జగిత్యాల జిల్లా వీఆర్ఏ వ్యవస్థను పునరుద్ధరించాలని మంత్రి జీవన్ రెడ్డికి వినతి పత్రం అందజేత.